Right, welcome to on T V, on time on news. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేశాక రేవంత్ రెడ్డికి మరింత ప్రాధాన్యత పెరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలు రేవంత్ రెడ్డి గారిని కలుసుకుంటున్నారు. మరి ఫ్లవర్ బోకేలు ఇచ్చి మరి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. అయితే ఈ తరుణంలో టాలీవుడ్ సినీ స్టార్స్ కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసి మరి ముచ్చటించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ కానీ ఆ ముచ్చట ఏందనేది బయటికి రావట్లేదు. అది ఇవాల్టి వీడియోలో శ్రీనివాస్ రెడ్డి ద్వారా చెప్తున్నాం. నమస్కారం.
అన్న నమస్తే అన్న.
ప్రధానంగా మొన్న చిరంజీవి గారు కలిశారు.
ఆ, అంటే ఫస్ట్ చిరంజీవి గారు సెలబ్రిటీల పరంగా చూస్తే ఏంటంటే ఫస్ట్ చిరంజీవి గారు గెలిచారు. అయితే జనరల్గా గతంలో ఎవరు అంటే తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పుడు కానీ కలిసి ఉన్నప్పుడు కానీ వీళ్ళు ఏంటంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఏ రాజకీయ పార్టీ కొమ్ము కాసేది కాదు గతంలో. అయితే ఎప్పుడైతే సినిమాలో ఒక మంచి క్రేజ్ వచ్చేసిన తర్వాత వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ మనం ఈ రంగంలో రాణించేసాం, ఆ తర్వాత రాజకీయ రంగం వైపు కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు. ఆ రకంగా మనం చూస్తే ఆనాడు పెద్ద ఎన్టీఆర్ గారు కావచ్చు, జయలలిత గారు, లేదా అక్కడ తమిళనాడులో చాలామంది, ఇప్పుడు రీసెంట్గా చనిపోయినటువంటి విజయకాంత్ గారు, ఇట్లా చాలామంది రాజకీయాల్లో వచ్చి వాళ్ళు ఇచ్చేసారు.
ఎస్ అవును,
అంటే ఇక్కడ మనం వీళ్ళు ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యాక్టర్గా నటీ నటులుగా వాళ్ళు కొంత తెర మీద కనిపిస్తారు కాబట్టి అది అది ప్రజల్లో కూడా మనకు అంత ఆ ప్రేమ అభిమానులు ఉంటాయనేసి వాళ్ళు వస్తారు.
వాళ్ళు తెర మీద కనబడతా ఉంటుంటారు.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే పూర్తి భిన్నంగా ఉంటారు.
ఎస్,
రాజకీయాలు వేరు, సినిమాలు వేరు అనే ఒక కోణంలో ఉంటారు. సరే, ఇక్కడ అక్కడి నుండి మనం ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు చిరంజీవి గారు వచ్చి రేవంత్ రెడ్డి గారిని ఎందుకు కలిశారు అసలు విషయం.
ఇది అంటే అంటే ఇంకా చాలా రోజులు అయింది కలిసి. అంటే ఇవాళ ప్రధానంగా మనం ఎందుకు ఇది చర్చ పెట్టామంటే బాలయ్య బాబు గారు అలాగే ఇలా నాగార్జున దంపతులు ఇద్దరు కలిసి మాట్లాడారు.
అవును, అదే అవును,
అయితే ఈ ముగ్గురు కలిసిన నేపథ్యంలో మనం
సింధు మన స్పోర్ట్స్ నేను కూడా సింధు ఆమె కూడా కలిశారు.
ఎస్
అయితే వీళ్ళందరూ కలవడానికి రెండు రకాల కారణాలు ఉండొచ్చు. ఇది ఊహాగానంగా చెప్పుకోవడం అంటే కొంతమంది సోషల్ మీడియాలో దీనికి సంబంధించి కొన్ని ఊహాగానాలు కూడా ప్రస్తావించారు.
ఎస్
సరే, ఏదేమైనా ఒక వ్యక్తితో మనం చాలా రోజులు పరిచయం ఉన్నప్పుడు లేదా ఆ వ్యక్తితో మనకు పని ఉన్నప్పుడు మాత్రమే ఫోన్ చేసా ఎట్లా ఉన్నావు అని చెప్పి మాట్లాడి తర్వాత వెంటనే, ఇది జనరల్గా ప్రతి మనిషి చేసేది, అది మీరైనా నేనైనా సరే ఒక నెల రెండు నెలల తర్వాత సడన్గా ఫోన్ చేసి ఎలా ఉన్నావు ఏమైనా అడిగి పెట్టరు.
అది ఫోన్లో
ఫోన్ అడిగి ఎందుకు పెట్టరు అంటే సడన్గా ఫోన్ చేసి యోగక్షేమాలు అడిగి పెట్టేటువంటి అవకాశం ఎప్పుడు ఉంటుందంటే ఏదో ఒక సేమ్ ఒక ఏదో ఒక సందర్భంలో ఆ నెలను
ఆపత్కాలంలో ఉన్నప్పుడు కానీ లేదంటే ఇక అదే.
అది అవసరం కొద్దే కదా. ఎప్పుడైనా ఒక వ్యక్తి మనకు చాలా కాలం తర్వాత,
ఆరోగ్యం మీద మాత్రమే ఫోన్లో తెలుసుకున్నారు, ఆరోగ్యం గురించి తెలుసుకున్నారనే మనం మాటలు వింటుంటాం.
కానీ హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఏదో ఒక రోజు ఒక వ్యక్తి ఫోన్ చేస్తున్నా అంటే అతనికి ఏదో అవసరం ఉంది మనతో, లేదా అతనికి ఏదైనా మనం హెల్ప్ చేయగలమా అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, లేదా మాట సాయంగా కావచ్చు, ఏదో ఒక రూపంగా మన సహాయం, లేదా మనకు తెలిసిన వ్యక్తి అత అతనికి కూడా మనం ఏదో రికమెండేషన్ చేసి చేస్తామని ఒక ఇది ఉంటాం.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఇక్కడ చిరంజీవి గారు కలిశారంటే రెండు రకాల ప్రధాన కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి, అంటే ఈ సినిమా ఇండస్ట్రీని తెలంగాణలో కావచ్చు, ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి కోసం అనుకున్నారు కొద్దిసేపు.
ఎస్.
అయితే సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి కోసం ఏమైనా మీరు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇది చేయండి అని చెప్పిన తర్వాత వెంటనే దానికి సంబంధించి కూడా మేము జనవరిలో సంక్రాంతి టైంలో కూడా మేము అవార్డులు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పడం కాబట్టి చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు. ఎస్.
అంటే ఎప్పుడైతే చిరంజీవి ఇక్కడ వెంటనే ఆయన రియాక్షన్ అనమాట, ఓకే కలిశారు కాబట్టి ఓకే దీనికి సంబంధించి కాబట్టి అక్కడ ముఖ్యమంత్రి గారు చెప్పి ఉండొచ్చు, లేదా కలిసిన సందర్భంలో ఆయన ఈ ఉద్దేశంతో కూడా చెప్పుకోండి.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. ఇంకొక కోణం కూడా ఉంది.
ఉమ్.
ఎందుకంటే గతంలో మనం కేసీఆర్ గారు కావచ్చు, అటు మన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, కొంత స్నేహబంధం ఎక్కువగా ఉంది.
ఎస్.
అటు ఆ తెలంగాణలో కేసీఆర్ గారు, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ఇద్దరు కూడా మంచి స్నేహబంధం ఉంది కాబట్టి ఏదైనా సపోర్ట్ కావాలన్నా సలహాలు కావాలన్నా ఆ పరస్పరం ఆ స్నేహభావంతో వాళ్ళు అక్కడ రాజకీయంగా ఏంటి ప్లాన్స్ ఏంటి ఎలా చేసుకోవాలి అనేసి ఒక స్ట్రాటజీని కూడా ఫాలో అయ్యి పరిపాలించారు, కలుస్తూ ఉంటారు.
ఈ నేపథ్యంలో కలుస్తా ఉంటారు. ఉమ్,
అయితే అదేంటో సరదాగా రెండు రాష్ట్రాల నీటికి సంబంధించో లేదో అభివృద్ధి కోసం ఇవి అవి అని చెప్పేసి కొన్ని సందర్భాలు కొంతమంది చెప్పే మాటలు కూడా అక్కడ ఏంటంటే వాళ్ళిద్దరి స్నేహానికి సంబంధించి ప్రధానంగా అక్కడ ఏపీలో ఉన్న ప్రతి కంపెనీ కూడా ఏపీలో ఇప్పుడు ఇప్పుడు ఎటువంటి కంపెనీస్ రా వచ్చిన కంపెనీస్ కూడా తెలంగాణకు వచ్చేసాయి.
ఉమ్, ఉమ్,
అంటే అక్కడ వాళ్ళిద్దరు మతలబ్ ఏంటో ఏంటో తెలియదు కానీ సరే ఆ విధంగా అక్కడ జరిగిపోయింది.
ఉమ్. అక్కడ జరిగింది.
సేమ్ ఇక్కడ ఇప్పుడు చిరంజీవి గారు ఏంటంటే తన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉన్నాడు,
అవును, బాబుకు ఒక పక్క మద్దతు ఇస్తున్నారు.
ఒక పక్క చంద్రబాబుకు మద్దతు ఇస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు అక్కడి నుండి చంద్ర పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఆ పార్టీకి సంబంధించినటువంటి మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ వచ్చినా రేవంత్ రెడ్డి గారిని కలిసినా, లేదా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు అంటే టీడీపీ పార్టీలో ప్రధానంగా ఉన్నటువంటి నాయకులు ఎవరన్నా వచ్చి రేవంత్ రెడ్డిని కలిసినా ఇది రాజకీయంగా ఏం ఆలోచిస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ రాజకీయ కోణంలో మనకి కొంత
ఉమ్, ఉమ్.
జనాల్లో కూడా ఒక విధమైనటువంటి, అయితే ఇటువంటి క్రమంలో ఏమైందంటే అక్కడ వాళ్ళు రారనమాట.
రైట్.
అంటే జనసేన నుండి కావచ్చు లేదా టీడీపీ నుండి కావచ్చు, వాళ్ళు రారు డైరెక్ట్గా. ఎందుకంటే వీళ్ళు కుమ్మక్క అయిపోయారని ముందుగానే తెలిసిపోతుంది జనాలకు అనేసి. ఇక్కడ రెండు రకాలుగా ఈయన ఏదో సినిమా సినిమాకి సంబంధించి ఏదో మాట్లాడడానికి వెళ్ళారని ఒక విధంగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి చిన్నగా
కానీ వెనకాల మాత్రం రాజకీయ కోణం ఏమన్నా ఉంటుందా?
జరిగేటువంటి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెద్దోళ్ళంతా కూడా తెర వెనక మాట్లాడుకుంటారు, తెర వెనకే కథలు నడిపిస్తారు. అంటే రాజకీయంగా కావచ్చు, ఏ రకంగా అయినా అదొక సామెత ఉంటుంది, పెద్దోళ్ళు మామూలుగా చెప్తూ ఉంటారు.
అవును అవును.
ఆ విధంగా ఇక్కడ జరుగుండదు.
ఓకే.
మరి కొంతమంది మళ్ళీ డౌట్ వస్తుంది ఇక్కడ ఏంటంటే, మరి నాగార్జున గారు వచ్చారు అంటే
అంటే ప్రధానంగా చిరంజీవి ఒక రెండు మూడు రోజులు అయిందనుకుంటా కలిసి, ఈ నేపథ్యంలో ఆయన కలిశారు.
అవును
అంతకంటే ముందే కేసీఆర్ గారికి ఆ ప్రమాదం ఏదో జరిగితే హాస్పిటల్కి పోవడం, పరామర్శించడం ఇదంతా జరిగింది.
అవును అవును
అంటే మాజీ ముఖ్యమంత్రిని కలిశారు, ఇటు ముఖ్యమంత్రిని కూడా కలవడం జరిగింది.
అవును అవును
చిరంజీవి గారు కలిసిన తర్వాత ఈ రోజు ప్రధానంగా బాలయ్య బాబు నాగార్జున సార్ కలిశారు. నాగు నాగు సారు వాళ్ళ దంపతులు వచ్చి ఏకంగా కలిశారు.
అవును అంటే అవును
ఇక్కడ నేను అడిగేది ఏంటంటే, మనం చిరంజీవి గారు కలిసిన నేపథ్యంలో రాజకీయ కోణము
దాగి ఉంటుంది.
వచ్చే ఎన్నికలకి
అంటే తెర వెనుక మంతనాలు అంటూ ఉంటారు కదా, అటువంటివి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కాదు.
ఒకవేళ మనం ఏం ఊహించుకోవచ్చు?
ఏం ఊహించుకోవచ్చు, ఒకవేళ చిరంజీవి గారు ఆ రాజకీయ కోణంలో గాన కలిసి ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే రాబోయే ఎన్నికల్లో ఏపీలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయాలని ప్రయత్నం చేస్తుంది. అటువంటి తరుణంలో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ పోటీ చేయాలనుకుంటే ఓట్ బ్యాంకింగ్ కొంత చీలిపోయేటువంటి అవకాశం ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర దగ్గర చాలామంది ఇన్ఛార్జీలను కూడా మార్పులు చేశారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో నుండి వెళ్ళిన వాళ్ళే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అక్కడ ప్రారంభించాలని ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఓట్ బ్యాంకింగ్ కొంత చీలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఆ ఓట్ బ్యాంకింగ్ ఎప్పుడైతే చీలుతుందో మళ్ళీ జగన్మోహన్
అంటే ఇక్కడ అన్న తమ్ముడు కోసం అన్న వెళ్ళిండొచ్చు.
వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న లాజిక్ ఉంటుంది మన జనరల్గా. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఏదైనా పని చేసేటప్పుడు ఒకడు ముక్కుసూటిగా వెళ్తూ ఉంటాడు, ఒకడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఇక్కడ చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా ఎక్కడైనా సభల్లో బాగా జగన్మోహన్ రెడ్డి బాగా ఉంటాడు. ఒక వారం రెండు మూడు రోజుల్లో మన ఈయన వెళ్తాడు, ఎవరు? చిరంజీవి గారు. మా తమ్ముడు ఏదో తెలియక మాట్లాడలేండి, దాన్ని మీరు పెద్ద పట్టించుకోకండి అని చెప్తారు. అంటే తన మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే ఉండదు.
అదే
అది పవన్ కళ్యాణ్ మీద నిజంగా తీసుకోవాలి అనుకున్నా కానీ చిరంజీవి గారి మొహం చూసి పక్కకు ఇట్లా ఉంటుంది అనమాట.
వచ్చారు కదా. ఎస్,
ఆ విధంగా ఏంటంటే రాజకీయాల్లో కూడా ఇటువంటి జరుగుతూ ఉంటాయి. అది చిరంజీవి గారికి సంబంధించి అలా అనుకోవచ్చు, ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని కాదు, ఒక కొంత
ఊహాజనితంగా వచ్చే ఈ వార్తలు.
వార్తలు. అయితే ఇక్కడ నాగార్జున గారు ఎందుకు కలిశారు అంటే మళ్ళీ మరి చిరంజీవి గారికి రెండు పాయింట్లు చెప్పుకున్నాం, మరి నాగార్జున గారు ఎందుకు కలిశారు అనేది.
ఎస్, అదే నేను అడగబోయేది.
అయితే నాగార్జున గారు కూడా ఇక్కడ రెండోది ఏంటంటే కేసీఆర్ని కలిసిన తర్వాత చిరంజీవి గారు అక్కడ కూడా మన నాగార్జున గారు కూడా కలిశారు.
కలిసారు.
అంటే ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా ఉన్నది ఎవరంటే చిరంజీవి గారి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ, ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ.
అక్కినేని ఫ్యామిలీ,
ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ అంటే బాలకృష్ణ.
బాలకృష్ణ.
కాబట్టి అందుకే ఈరోజు బాలకృష్ణ కలిశారు, నాగార్జున గారు కలిశారు. ఇక్కడ వీళ్ళు కలిసింది బాలకృష్ణ గారికి మంతనాలు చేయడం రాదు, రాజకీయం స్క్రిప్ట్ ఇచ్చి పది పేజీలు ఇచ్చి ఇది మీరు సింగిల్ టేక్లో చెప్పాలని చెప్తాడు. కానీ రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులు వేయాలంటే ఆయనకు తెలీదు, స్క్రిప్ట్ ఇస్తే చేస్తాడు.
ఓకే ఓకే.
ఇక్కడ ఒకసారి వెళ్ళి వీళ్ళందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉంటారు, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉంటారు. వీళ్ళు ఆంధ్ర వాళ్ళైనప్పుడు కూడా వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉంటారు కాబట్టి మర్యాద పూర్వకంగా వీళ్ళు కలుస్తూ ఉంటారు.
ఓకే.
వ్యాపార రీత్యా కూడా నాగార్జున గారు కొన్ని బిజినెస్ పరంగా కూడా ఆయన ఎప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, కలిసి ఉన్నప్పుడు కావచ్చు, విడిపోయినప్పుడు కావచ్చు, ఆయన అందరి వాళ్ళలాగా అంటే ఆయన కొద్దిగా
అయితే ఇక్కడ నా డౌట్ ఏంటంటే, దంపతులు వచ్చారు.
అవును
దంపతులు వచ్చినప్పుడు అమల గారు ఆమె బ్లూ క్రాస్ సొసైటీకి ఆమె అంటే జంతు ప్రేమికురాలు.
అవును జంతు ప్రేమ
సో ఈ విషయంలో ఇట్లాంటి ఏమైనా మంత్రాలు జరుగుతాయా?
జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే రాష్ట్రంలో వారికి కూడా అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు మనం ఏంటంటే చిన్న ఒక చిన్న హ్యూమన్ సైకాలజీ ఏంటంటే, ఒక మనిషికి ఒక ఎవరన్నా మనకు తెలిసిన వ్యక్తో తెలియని వ్యక్తో ఎవరైనా బండి మీద ఒక స్టాండ్ వేసుకొని పోతా ఉంటే అతనితో మనకు ముఖ పరిచయం అవసరం లేదు, అన్న స్టాండ్ తీసుందన్న కొద్దిగా చూసుకోండి అని చెప్తాం.
అవసరం లేదు, స్టాండ్ బై. అవును.
అట్లాంటిది అతను అది పడిపోయేది ఏమి ఉండదు, అంటే ఎక్కడో కొంత అప్ప వచ్చినా కూడా అది తగిలి వెనక్కి వెళ్ళిపోద్ది. పడిపోయేదంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే పడిపోతూ ఉంటారు.
ఏమో కొన్ని కొన్ని సందర్భాలు పడ్డ సందర్భాలు కూడా ఉంటాయి.
అదే జీరో పాయింట్ వన్ పర్సెంట్
కానీ మనకేంటంటే ఏమన్నా పడతాడేమన్నా.
అనే మనం ఆ దేంతో అతను చెప్తూ ఉంటాం. ఈ విధంగా చెప్పే సందర్భాలు ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఇక్కడ కూడా ఈ బ్లూ బ్లూ క్రాస్ ఏదైతే ఉందో అంటే జంతు ప్రేమ, జంతువుల్ని హింసించే వాళ్ళపైన ఇవి కొద్దిగా యాక్షన్ తీసుకుంటారు.
ఎస్,
అవి కూడా మనలాగా ఒక ప్రాణం ఉన్న జంతువులు కాబట్టి వాటిని కూడా మనం కరెక్ట్గా చూసుకోవాలనే దీంతో ఆమె ఆ ఉద్దేశంతో అది కూడా మంచి పనే కదా.
మంచి పనే.
ఆ విధంగా కూడా దానికి సంబంధించి ఏమైనా ముందు ముందు రాజకీయంగా
కార్యాచరణలో భాగంగా కలు కలిసి ఉండొచ్చు.
అంటే ఒక రకంగా శుభాకాంక్షలు చెప్పడం, ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు చెప్పడం, అట్లా దాని పరంగా కూడా అక్కడికి వెళ్ళంగానే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ప్రెస్ మీట్ పోవంగానే గాంధీ భవన్కి వెళ్ళంగానే మిమ్మల్ని చూసి ఏమంటాడు, మన జర్నలిస్ట్ మిత్రుడు బాలు వచ్చారంటాడు.
ఒక ఉమ్, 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 అంతే.
అది ఎందుకు ఐడెంటిఫై అన్నమాట.
ఉమ్,
ఇప్పుడు రేపు ఏదన్నా ఈ కేసు ఎల్బీ నగరు ఈ సరౌండింగ్ ఎక్కడైనా పెడితే వెంటనే గుర్తు ఫలానా జర్నలిస్ట్ ఫలానా ప్లేస్లో ఉన్నాడు కదా అని చెప్పేసి పిలిపినాం.
ఉమ్, ఎస్
అట్లా అట్లేంటంటే వీళ్ళు పోగానే వీళ్ళు అడగాల్సిన పనిలే, ఓకే ఈ ఫలానా దాంట్లో ఇది కాబట్టి దీని పని కూడా ఒకవేళ మనం ఆలోచించాలి.
ఎస్ ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక వ్యక్తి అప్పు చేశాడు అనుకోండి, ఒక వ్యక్తి దగ్గర ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి అప్పు ఇచ్చాడు, అతను అడిగి తీసుకున్నాడు.
ఉమ్, ఎస్ ఉమ్,
ఎప్పుడు ఏ అనే వ్యక్తి కనిపించినా వాడికి అది అప్పు గుర్తుంటుంది, ఇస్తాడు ఈడే సెకండరీ.
ఉమ్, ఓకే
ఇతను ఎప్పుడు కనిపించినా అదే నా దగ్గర డబ్బులు తీసుకున్నాడని ఏ అనేవాడికి బి అనేవాడికి ఇతని దగ్గర నేను డబ్బులు తీసుకున్నాను కదా మాట్లాడకపోవచ్చు, ఆ టాపిక్ ఇట్లా గుర్తుంటుంది.
ఉమ్, ఓకే ఓకే
సేమ్ మాటలు ఏంటంటే అమలా గారు కలిసినా, నాగార్జున గారు కలిసినా, సేమ్ చిరంజీవి గారు కలిసినా, బాలకృష్ణ గారు కలిసినా వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏం పని చేస్తారు సమాజం కోసం అనేది.
ఉమ్, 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 ఉమ్ అనేదే ఒక విషయాన్ని.
సింధు సింధు గారు ఎందుకు గెలిచారు? ఆమె చూస్తే ఒక క్రీడాకారిణిగా.
ఓకే, ఇక్కడ నాగార్జున గారు అమల గారు కలిసిన దాంట్లో ఇంకొక డౌట్ వస్తుంది. ఏంటంటే మొన్నటిదాకా బిగ్ బాస్ షో జరిగింది, అందులో పల్లవి ప్రశాంత్ ఉన్నాడు, ప్రైజ్ మనీ గెలుచు గెలుచుకున్నాడు, రైతు బిడ్డగా ఏదో అన్నారు.
అవును అవును, అది అది పెద్ద అది గొడవ అయింది, కేసులు.
అది ఒక పెద్ద గొడవ అయింది, కేసులు అయినాయి, అవైనాయి ఇవైనాయి.
అవును,
ఈ విషయంలో ఇప్పటి వరకు హోం మంత్రిగా ఇప్పటి వరకు
అందులో నాగార్జున గారి పైన కూడా యాజమాన్యం పైన కూడా కేసులు పెట్టారు.
ఓకే, అంటే ఇట్లాంటి సిచ్యువేషన్లు కూడా ఏమైనా దాగుంటాయా?
అంటే అదే ఇప్పుడు కలవంగానే ఇతనికి సంబంధించి బయోడేటాలో ఇతని రిమార్క్స్ ఏం లేదు, మన ప్రభుత్వం ఏమైనా ఇతని మీద కేసులు ఇవన్నీ మనకు గుర్తుంటుంది.
ఉమ్, ఎందుకుండదు?
ఇప్పుడు కేసీఆర్ గారి మీద ఈ కాళేశ్వరం అనేది మేడారం ఇవి ఎట్లా గుర్తొస్తున్నాయి?
ఎస్
వీళ్ళు అధికారం రాగానే వాళ్ళు చేసిన తప్పులు కనబడుతుంటాయి. ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చాడంటే ఇతను మనం మనకు మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇతని మీద ఏమేమి కేసులు పెడుతున్నాం, ఏమేమి కేసులు బుక్ అయినా గుర్తుంటుంది.
ఎస్
అట్లా కనిపించింది ఏంటి?
అది రీసెంట్గానే జరిగింది.
విశేష చెప్పడం, విశేష చెప్పడం,
మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే పల్లవి ప్రశాంత్ ముచ్చట
విశేష అదే విశేష చెప్పడం అట్ the same time ఇవి కూడా ఉంటాయి కాబట్టి ఇండైరెక్ట్గా ఒక మాట అనమాట.
ఈ ఇట్లా. ఉమ్, ఉమ్.
దాన్ని అది కొన్ని చెప్తా ఉంటారు కొంతమంది, అన్న రెండు టీ, ఇప్పుడు మన ఇద్దరు ఉన్నారు అనుకోండి, అన్న రెండు టీ స్ట్రాంగ్గా ఉండాలి పాలనకి నాకు అట్లా అంటా ఉంటాడు, అన్న రెండు రెండు ఇట్లా ఊపుతో చెప్తాడు అనమాట.
కాకపోతే వాళ్ళ వెనకంగా ఇట్లా అంటాడు,
అంటే రెండు టీ తెమ్మంటారు, అందరూ చూసి ఎవరికి రెండు టీ తెమ్మన్నారని
అమ్మో మావాడు అభిమానంతో రెండు టీలు చెప్పాడు.
రాగానే రెండు టీలు చెప్పి అది కూడా స్పెషల్ అని చెప్పాడు.
ఆ,
ఆ రెండు టీలు రావు, మన ఇద్దరు మాట్లాడి అయిపోయి అంత వెళ్ళిపోయేదాకా కూడా రావు,
రావు. ఓకే.
ఇట్లా ఉంటుంది అన్నమాట. అట్లా ఏంటంటే చూడగానే గుర్తొచ్చేస్తాం. సేమ్ ఇక్కడ క్రీడాకారిణి అయినటువంటి సింధు గారు వెళ్ళినప్పుడు కూడా ఆ స్పోర్ట్స్ అంటే దీని రిలేటెడ్ ఏమన్నా ఇంక ఇవ్వచ్చా దానికి సంబంధించి
ఉమ్. అంటే లైట్ గా బీబీ బీబీ అంటే బిగ్ బాస్ బీబీ విషయం అంటే ఇక అర్థమైపోద్ది అన్నట్టుగా.
అయిపోయాయి. దాంట్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇది జరిగింది. గతంలో ఇప్పుడు ఆరు సీజన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా అటువంటి దాఖలాలు లేవు, ఈసారి వచ్చింది. ఈ సంఘటన కూడా ఇది కేవలం మీరు గెలిచిన ఆనందంలో ఉన్నప్పుడు మేము మీకు వచ్చి విశేష చెప్తున్నాం కదా, అట్లా ఉంటారు.
కొన్ని జరుగుతూ ఉంటుంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ గా జరుగుతూ ఉంటుంటాయి, యాక్సిడెంటల్ గా జరుగుతూ ఉంటుంటాయి. ఇవన్నీ ఒక జరుగుతుంది బాబు, మాట్లాడుకోకుండా ఎట్లుంటారు చెప్పండి.
అవును,
వస్తారు ఫ్లవర్ బోకే ఇయ్యగానే అభిమా అభిమానుడు కాదు కదా ఫ్లవర్ బోకే ఇచ్చేసి వెంటనే వెళ్ళిపోవడానికి.
రెండు నిమిషాలు కాదు గంటలే. అవును,
ఒక సినీ స్టార్స్ వాళ్ళు, వాళ్ళ సెలబ్రిటీస్ కాఫీ తాగాలి, అవసరమైతే టిఫిన్ చేయాలి, ఇట్లా రకరకాలుగా కొన్ని చర్చలు జరుగుతాయి.
సెలబ్రిటీస్, బిజినెస్ మ్యాన్స్, ఆ అటువంటి సందర్భంగానే ఇటువంటివి జరిగేటువంటి అవకాశం ఉందనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగిందని కాదు, కానీ ఇటువంటి ఇవి
అది కాదు కానీ ఊహాజనితంగా కొంతమందికి ఇట్లాంటి డౌట్స్ వస్తూ ఉంటుంటాయి. ఈ డౌట్స్ కి మనం మనం మాట్లాడుకుంటాం.
అవును కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే.
రైట్. అయితే ఇప్పుడు నాగార్జున గారు ఎందువల్ల కలిశారనేది కొన్ని మనం మాట్లాడుకుందాం.
అవును
చిరంజీవి గారు ఎందువల్ల కలిశారనేది మాట్లాడుకుందాం. ఇక బాలయ్య బాలయ్య ముచ్చట బాలయ్య ముచ్చట చాలా పెద్దగా ఉంది.
అవును
ఎట్లా అంటే అక్కడ వచ్చే ఎన్నికల్లో ఆయన ఇప్పటికే ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఒక పక్క ఎమ్మెల్యే, రాజకీయ నాయకుడు, మరొక పక్క సినిమా స్టారు, అసలు అభిమానులు కథ, అక్కడ బాబు వాళ్ళ బావ, ఇక్కడ రేవంత్ శిష్యుడు.
అవును సినిమా అవును ఇంకో అదే ఈ శిష్యుడు,
ఇప్పుడు ఇది ఏ రకంగా మనం మాట్లాడుకోవచ్చు?
ఇది ఇక్కడ కూడా అది నేను అన్నా, అందుకే ఇందాక అన్నానంటే ఇక్కడ మన బాలకృష్ణ గారికి పేజీలు పేజీలు డైలాగ్ చెప్పమని చెప్తారు కానీ, లేదా పురాణాల గురించి అనర్థంగా మాట్లాడమంటే మాట్లాడతారు కానీ, రాజకీయాలు చేయడం బాలయ్య ఏదైనా ముగ్గు చూడ చూసారు కదా, కొట్టేసి అంటే నా అభిమాని నేను కొట్టే అధికారం నాకు లేదా అంటాడు, ఇలా చెప్తాడు.
రాదు రాదు అంటాడు గట్టిగా, అంటే గర్వంగా చెప్తాడు.
అట్లా ఒప్పుకునే ధైర్యం చాలా మందికి ఉండదు. ఇక్కడ రాజకీయంగా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ బాలయ్య ఏంటంటే ఆ చాణక్యుడిలాగా ప్రవర్తించే మెంటాలిటీ బాలయ్యకి లేదు.
ఉండదు ఉండదు. అదే
ఆయన గెలిచారు, ఎవరన్నా
ఆ చాణక్యుడైతే బాబు ఎందుకు అవుతారు లేండి సీఎం, వారసుడు ఎన్టీఆర్ వారసుడే బాలయ్య బాబే అయ్యేటోడు.
అయ్యేవాడు, కానీ అవి తెలియవు కాబట్టి ఆయన ఇటువంటి దూత పనులకి ఆయన వాడరు, చెయ్యడు అసలు.
ఎస్, చిల్లర రాజకీయాలు కూడా చేయడు
ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారే పంపించిన విషెస్ చెప్పు అని చెప్పినా, ఇట్లా బావగారు పంపించారని చెప్పమన్నా కానీ ఆ ఒక మాట చెప్పేసి వచ్చేస్తాడు.
మొదటి నుంచి.
కానీ అక్కడికి వెళ్ళినాక ఈసారి మనం ఏపీలో మనకు సపోర్ట్ చేయమని చెప్పినా కానీ అదంత ఇదిగా చెప్పలేడు.
చెప్పలేడు.
బట్ మళ్ళీ ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చి వచ్చారనుకో హండ్రెడ్ పర్సెంట్ చెప్ప అటువంటి సందర్భాలు కూడా ఉండొచ్చు.
ఓకే.
కాకపోతే మర్యాద కొరకు వీళ్ళందరూ కూడా తెలంగాణలో హైదరాబాద్లో ఉంటారు కాబట్టి ఆ రెస్పెక్ట్, అందులో తనవాడు అనుకునే ఒక మర్యాదపూర్వకంగా కూడా కలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి బాలయ్య గారు అట్లా కలిసి ఉంటారు. దీని పరిణామాలు మనం చెప్పింది ఇంకొక నెల రెండు నెలల తర్వాత నిదానంగా ఇక్కడ ఇక్కడ ఎం ఎలక్షన్స్
అయితే గతంలో వాస్తవానికి మొన్న జరిగిన ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గెలవడానికి పూర్తి సహకారం బాబు గారిది ఉంది అనేది మనం జగమెరిగిన సత్యం. అది జనరలైజ్ చేసి కూడా చెప్తున్నారు.
అంటే అదే అయితే చాలా చాలా మంది ఏంటంటే చంద్రబాబు నాయుడుకి నేను గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి గతంలో కేసీఆర్ గారు చెప్పారు.
ఉమ్, ఉమ్,
అంటే దాని ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే అది గిఫ్టే, అంటే నిన్ను నిన్ను నేను అధికారం లేకుండా చేస్తాను అని చెప్పడం గిఫ్ట్ అని ఆ విధంగా చెప్పారు.
ఉమ్. చెప్తే అదే. ఉమ్,
అయితే గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకి మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలిగా, అందుకనేసి ఆ రిటర్న్ గిఫ్ట్ ఇక్కడ ఇచ్చాడు అనేది ఒక వాదన కొంతమందిలో ఉంది.
ఉమ్, ఉమ్. అదే.
ఆ రకంగా ఏం జరుగుతుందని చూడాలి. ఇప్పుడు ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ అయిపోగానే ఆంధ్రాలో నేను అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి. ఈ మధ్యలోనే రేవంత్ రెడ్డి ఏంటి, ఆంధ్రాకి ఏం చేస్తాడు అనేది కూడా మనకు తెలిసిపోతుంది.
ఉమ్, ఉమ్. తెలిసిపోతుంది రానున్నాయి
ఇప్పుడు మనం డిస్కస్ చేసింది అప్పుడు పనిచేస్తాం.
అప్పుడు పని చేస్తుంది. రైట్. మొత్తానికైతే సినిమా స్టార్సే కాకుండా కూడా స్పోర్ట్స్ మెన్స్ కూడా కలుస్తున్నారు ఈ నేపథ్యంలో.
అదే సింధు గారు వెళ్ళి సింధు గారు కలిసింది ఏంటంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అనుకుంటా, నాకు తెలుసు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గోపీచంద్, పుల్లల గోపీచంద్ అకాడమీని కూడా స్పోర్ట్స్ అంటే అక్కడ స్థలం ఇది ఇచ్చి ఇచ్చి ఇచ్చేది.
ఆ, కలిశారు. ఉమ్, ఉమ్. ఆ, ఇచ్చి ఆ, అతను ఆ, ఉమ్,
అంటే తను తన టాలెంట్ ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి మాకు ఇలా ఉంటే బాగుంటుందని చెప్పినప్పుడు అప్పుడు గవర్నమెంట్ అతనికి ఏదో ఒక రూపాయి ఇవ్వాలి కాబట్టి ఆర్థికంగాను అటు అది క్రీడా ప్రాంగణంగా కొంత ఇంకొంతమంది ఇండియా నుండి కూడా కొంతమంది క్రీడాకారులను తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతో అట్లా ఇచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సేమ్ ఆ విధంగానే ఒకసారి కొంత దేశానికి కావచ్చు ఏదైనా కప్పులు తెచ్చినప్పుడు వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ విధంగా స్పోర్ట్స్ కోటాలో కూడా తనకు కూడా ఏదైనా స్థలం ఇచ్చి ఒక అకాడమీ పెట్టుకోమనేసి ఏమన్నా రేవంత్ రెడ్డి గారు ఏమైనా పెడతారు.
ఉమ్. ఉంటది ఉంటది ఉండకుండా ఎట్లుంటది లేండి, ఏదో రకంగా. మొత్తానికైతే ఇవాళ సెలబ్రిటీల వీడియోలతో ఆ, రేవంత్ రెడ్డి గారు కలవడం ఇదంతా అయితే కొంత చర్చకైతే దారి తీస్తున్నది. ఎనీవే ఇవాళ డిస్కషన్ లో పాల్గొన్నందుకు thank you Srinivas Reddy గారు. అయితే ప్రధానంగా రాష్ట్రంలో అయితే సినిమా స్టార్స్ సినిమా స్టార్స్ రేవంత్ రెడ్డిని కలవడం కొంత చర్చలు అయితే ఇవైతే కొనసాగుతాయి.
ఇంకా మరి చాలా మంది కూడా కలిసేటువంటి అవకాశం.
ఇది దాదాపుగా వచ్చే ఎన్నికల వరకు, అలాంటి సార్వత్రిక ఎన్నికల వరకు, తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్, అటు ఆంధ్రాలో పార్లమెంట్ అండ్ అసెంబ్లీ ఎన్నికల వరకు ఈ చర్చలు కొంత మేరకు కొనసాగినప్పటికీ కూడా ఒక మంచి వాతావరణంలో టాలీవుడ్ నడవాలనేది ఎవరైనా కోరుకోవాల్సిందే. ఇందులో
ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళకి మంచి జరగదు ప్రతి.
ఎందుకంటే రాజకీయాలకు సినిమాకి సంబంధం లేదు. వాస్తవానికి సినిమా రంగం బలపడాలంటే రాజకీయంగా వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఉండాలి నిరంతరం. సో ఎనీవే thank you. ఇది ఇవాళ డిస్కస్, చిన్న డిస్కస్. మరొక మరొక డిస్కషన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news.